విడిచిపెట్టుడి, ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించి. చూడండి, ఆమె యథార్థత, ఆమె నిర్దోషత్వము ఏం చేస్తా ఉంది? ఆయన్ని సంరక్షిస్తూ ఉంది, కాపాడుతా ఉందా? చూడండి ఎలాగా ఆమె ప్రొటెక్ట్ చేయబడతా ఉందో, ఎలాగ ఆమె కాపాడబడుతూ ఉందో చూడండి. మరి ఆ విధంగా మనం కూడా కాపాడబడాలి అంటే ఏం చేయాలి? యథార్థత మనం కలిగి ఉండాలి. మన అనుదిన జీవితంలో మనం యథార్థతను ప్రాక్టీస్ చేసేవారంగా ఉండాలి. ఆ తర్వాత చూడండి, మొదటి దిన వృత్తాంతాలు ఇరవై తొమ్మిది పదిహేడు.
నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు
నా దేవ, నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును.
యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేనైతే యథార్థ హృదయము గలవాడనై ఇవి అన్నీ మనఃపూర్వకముగా ఇచ్చి ఉన్నాను.
ఆ. ఉమ్. ఓకే ఓకే సరే. దేవుడు ఎవరి యందు ఇష్టపడతాడంటండి? యథార్థ హృదయుల యందు ఆయన ఇష్టపడుతూ.